మన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్టార్ట్ చేసి 13 సంవత్సరాలు పూర్తయింది. సో అందుకోసం మనం మన కార్యక్రమాల్లో భాగంగా అప్పుడప్పుడు ఉచిత వైద్య శిబిరాలు సేవ చేయాలి అనే ఉద్దేశంతో చెన్నై డాక్టర్లను పిలిపించి చేస్తూ ఉంటాము. దాంట్లో భాగంగా ఈ ఆదివారం అనగా 7వ తేదీ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు చెన్నైలోని అంజికర ఏరియాలో ఉన్నటువంటి ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ అనే హాస్పిటల్స్ ద్వారా ప్రముఖ వైద్య నిపుణుల్ని పిలిపించి 5 విభాగముల నుంచి gastroenterology, diabetology, gynaecology, orthopaedic and నరముల వ్యాధి నిపుణుడు, అంటే నరాలకి, ఎముకలకి, షుగర్కి, ఆడవాళ్ళ సమస్యలకి, గ్యాస్ట్రిక్ ట్రబుల్కి ఈ 5 విభాగాల నుంచి ప్రముఖ వైద్య నిపుణులు, వారి ఫీజెస్ చెన్నైలో 1000 రూపీస్ ఉండేటువంటి పెద్ద డాక్టర్లను పిలిపించి మనం ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఆదివారం చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ మాగుంట లేఅవుట్ జేకే రెడ్డి గారింటి ఎదురుగా ఉన్నది, దాంట్లో నిర్వహించదలిచాము. ఈ వైద్య శిబిరంలో లివర్ ఫైబ్రోసిస్ స్కాన్ ఒక costliest scan plus ECG, sugar, BP, weight, consultation ఇవన్నీ కూడా మనం ఫ్రీగా కన్సల్టేషన్ అన్నీ కూడా చేస్తున్నాము. సో ఈ సేవల్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈ లివర్ అనే సమస్య జనరల్గా డ్రింక్ చేస్తేనే లివర్ సమస్య ఉంటుంది అనేది ఒక అపోహ. నాన్ వెజ్ తినరు, డ్రింక్ అలవాట్లేదు అనే వాళ్ళకు కూడా లివర్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ రిక్వైర్డ్ అనేటువంటి కేసెస్ ఇటీవల కాలంలో విరివిగా వస్తున్నాయి. సో కాబట్టి ఇట్లాంటి ఒక ఏజ్ ఒక 40 క్రాస్ అయింది అన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క లివర్ని చెక్ చేసుకోవాలని అందరికీ ఉంటుంది. అందరూ లివర్ చెక్ చేసుకోవాలంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ మాత్రమే చూస్తారు. దాంట్లో బ్లడ్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే కొంచెమే తెలుస్తుంది తప్పితే ఈ fibrosis scan exclusive it will focus on liver. లివర్లో ఎటువంటి అవకతవకలున్నా కానీ ఈ స్కాన్లో బయటపడతాయి. కాబట్టి ఈ స్కాన్ని కూడా వారు ఫ్రీగా చేయదలుచుకున్నారు. కాబట్టి ఈ ఫైబ్రోసిస్ స్కాన్ స్క్రీనింగ్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఇదే విధంగా హార్ట్ చెకప్, ఒక 40 ఏళ్ళు దాటిన వాళ్ళు ఈ రోజుల్లో హార్ట్ అటాక్ అనేది చెప్పకుండా వచ్చేటువంటి సమస్య. కాబట్టి మనం హార్ట్ అనేది ఖచ్చితంగా మనము ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు అన్ని టెస్టులు ఒకే దగ్గర దొరుకుతాయి. కాబట్టి షుగర్ ఉందా లేదా, గుండె ఎలా ఉంది, లివర్ ఎలా ఉంది, అనేది అన్నీ కూడా ముఖ్యమైన అవయవాలు ఉచితంగా చెకప్ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ వినియోగించుకోవాలి. ఈ వినియోగించుకోవాలంటే ముందు రోజు పేరు రాయించుకోవాలి, లేదంటే ఆ రోజు ఉదయాన్నే 9 గంటల లోపల వస్తే టోకన్స్ ఇస్తాము. ఆ టోకన్స్ తీసుకొని ఈ వైద్య సేవలన్నీ కూడా అందుకోవచ్చు. వీరు ప్రతి నెల here after మళ్ళీ రెగ్యులర్గా కూడా ఫాలో అప్కి వస్తారు. కాబట్టి ఏదో చూశారు వెళ్ళిపోయారు కాకుండా ఫర్దర్గా ఏదైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే సమస్య ఉన్నవారికి తిరిగి వైద్య సేవలు అందించేందుకు వారు మళ్ళీ ఇక్కడ అందుబాటులో ఉంటారని తెలియజేస్తున్నాము. ఈ Chennai hospital information centre regular doctors కూడా పెట్టి పాలీక్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. గతంలో 2 నెలల ముందు ఒక ఉచిత వైద్య శిబిరం నిర్వహించాం ఇదే విధంగా. కాబట్టి రెగ్యులర్ డాక్టర్స్ అందరూ కూడా జనరల్ ఫిజిషియన్, మనకి ఎముకల వైద్య నిపుణులు, dental and skin and gynaec and paediatric doctor Penchalaiah గారు కూడా అందుబాటులో ఉన్నారు. కాబట్టి 6 విభాగాలతో రెగ్యులర్ క్లినిక్స్ నడుపుతున్నాము. ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనించగలరు. దీని వివరాలు ఎవరైనా కావాలి అనుకుంటే నా ఫోన్ నెంబర్కి సంప్రదించవచ్చు, డైరెక్ట్గా వాకిన్ అన్నా రావచ్చు. నా phone number 9399999990.
So first time Nellore sir Ramesh sir వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నారు, మా నెల్లూరు ప్రజలు కూడా ఈ సేవ అందించాలని. సార్ చాలాసార్లు హాస్పిటల్లో మీట్ చేసి డాక్టర్ని మీట్ చేసి రిక్వెస్ట్ చేసి, సో ఏదో చిన్న డాక్టర్స్ వచ్చి చేసేలాగా లేకుండా top most doctors, doctor Kannan sir, ఆయన gastro surgeon, is number 1 surgeon in Tamil Nadu, చెన్నైలో కాకుండా తమిళనాడులో ఆయన కావేరీ హాస్పిటల్ ఓనర్స్, వీళ్ళిద్దరూ టాప్ 1 టాప్ 2లో ఉంటారు. కావేరీ హాస్పిటల్ ఓనర్ ఇప్పుడు చేయట్లేదు కాబట్టి ఈయన టాప్ 1లో ఉంటారు. సో దాని తర్వాత Kodandaraman sir, doctor is MD, so diabetologist, is leading diabetologist in Chennai. So ఆయన వస్తున్నారు. Doctor Velmurugan sir is one of the professor of the government hospital, Chennai government hospital, ఆయన వస్తున్నాడు. మళ్ళీ neuro surgeon, neuro physician cum surgeon, ఆయన చూసినట్లయితే తమిళనాడులోనే నెంబర్ 1 ఆయన. సో ఇప్పుడు రీసెంట్గా స్టాలిన్ దగ్గర నుంచి ఆయన అవార్డు తీసుకున్నాడు. సో ఆయన వస్తున్నాడు, డాక్టర్ శ్రీవర్ధన్ ఆయన పేరు, ఆయన వస్తున్నాడు. మళ్ళీ doctor Chitra Bhaskar, she is more than 35 years the experience గైనకాలజిస్ట్లో. ఆవిడ చాలా కేసెస్, క్రిటికల్ కేసెస్ అన్ని చూశారు. సో వీళ్ళ అపాయింట్మెంట్లు దొరకడమే కష్టం. వీళ్ళంతా టాప్ మోస్ట్ డాక్టర్స్. వీళ్ళ అపాయింట్మెంట్ కావాలంటే 1 మంత్ ముందు నుంచి రిజిస్టర్ చేసుకోవాలి. బట్ వీళ్ళందరూ ఇక్కడ వచ్చి ఫ్రీగా చూస్తున్నారు. ఇక్కడ వచ్చే పేషెంట్స్కి ఉచితంగా కమింగ్ సండే 7వ తేదీన వచ్చి ఇక్కడ చూస్తున్నాము. సో ఇక్కడ వచ్చి అందరికీ ఫ్రీగానే చూస్తున్నాం. అది కాకుండా వచ్చి ఊరికే చూస్తున్నాం కాకుండా ఫైబ్రో స్కాన్ మనం బయట చూడాలంటే 5,000 rupees minimum charges, minimum 5,000 to 10,000 వస్తుంది. ఆ స్కాన్ ఉచితంగానే వచ్చిన అందరికీ ఉచితంగా చేస్తున్నాం. ఈసీజీ చూస్తున్నాం, మళ్ళీ బీపీ షుగర్స్ అన్ని చెక్ చేసి వాళ్ళకి డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీగా. ఇప్పుడు 5 మంది డాక్టర్ దగ్గర చూసుకోవాలంటే కూడా ఒక మినిమం 5,000 రూపీస్ అంటే కూడా 5,000 రూపీస్ వస్తుంది డాక్టర్ చూసేంత వరకే. మళ్ళీ ఒక మీకు అవన్నీ కలిపి అంటే 12,000 రూపీస్ వర్త్ అయింది, మీకు ఫ్రీగానే చూస్తున్నాం. సో మీరు వచ్చి ఈ సేవ అందించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం. అది కాకుండా ఇది ఒక రోజే కాకుండా ఎవ్రీ మంత్ రమేష్ సార్ చెప్పారు, ఎవ్రీ మంత్ వచ్చి మా నెల్లూరు ప్రజలకు మీరు ఇది చేయాలని చెప్పారు, ఈ సర్వీస్ అందించాలని చెప్పి ఎవ్రీ మంత్ మేము వచ్చి సర్వీస్ చేస్తుంటాం. అది కాకుండా ఇక్కడ నుంచి ఏదైనా ట్రీట్మెంట్ కావాలంటే సార్ పంపిస్తారు. పంపించాడు ఇన్సూరెన్స్ ఉన్నాయినా ఇన్సూరెన్స్ లేని వాళ్ళైనా అఫోర్డబిలిటీ ప్రైస్తో మేము ట్రీట్మెంట్ చేస్తాం.
ఏంటి పేరు?